శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి ఆదికాండము 32వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, సహజంగా మనం అందరితో కలిసి ఉండాలని, పండగ చేయాలని, సంతసించాలని కోరుకుంటాం. మన గృహాలలో ఏదైనా విందు వినోదాలు జరిగితే ఒక్కడు కూర్చొని చేసుకోరు కదా. బంధువులను, స్నేహితులను అందరినీ పిలువనంపించుకుని అందరితో కలిసి ఆనందిస్తూ ఉంటాం. కానీ కొన్ని సందర్భాలలో ఒంటరిగా ఉండిపోయే పరిస్థితులు ఎదురవుతాయి. అలాంటి సమయం చాలా భయానకమైనటువంటిది. అందరితో ఆనందంగా ఉండవలసిన నీవు ఎవరూ లేని ఏకాకిగా, అందరూ ఉండి అందరికీ దూరమై, భయానికి గురై ఆందోళనతో నిండిపోయి ఒంటరివాడివైపోతే ఎలా ఉంటుంది? అది ఊహకే చాలా కష్టంగా ఉంటుంది. యాకోబు పరిస్థితి కూడా అలాగే ఉంది. యాకోబు పద్దనరాము నుండి బయలుదేరాడు. తన సొంత దేశానికి బయలుదేరి మార్గమధ్యంలో యబ్బోకు రేవు దగ్గరకు వచ్చేసరికి తన అన్నగారు తనని ఎదుర్కోవడానికి వస్తున్నాడనే వార్త విన్నాడు. హృదయమంతా భయంతో నిండిపోయింది. అన్నయ్య వచ్చేది శుభపరిణామమే అయినా తన అన్నను బాధ పెట్టినటువంటి యాకోబుకు అన్న పగ తీర్చుకోవడానికే వస్తున్నాడేమోనని భయపడ్డాడు. ఆ భయము యాకోబుని ఒంటరివాణ్ణి చేసింది. అప్పటి వరకు భార్య, పిల్లలు, బంధువులు, తన పనివారు, మందలు తన చుట్టూ ఉన్నారు. కానీ తన అన్నను ఎదుర్కోవలసిన గడియ రానే వచ్చింది. ఆ రాత్రి అందరినీ ఏరు దాటించాడు. యాకోబు ఒక్కడు మిగిలిపోయాడు. అది కూడా భయముతో నిండినటువంటి పరిస్థితులలో. నాన్నవారు ఎవరూ లేని చోట ఒంటరిగా మిగిలిపోయిన యాకోబు ఒక ఆశీర్వాదకరమైన పరిస్థితికి నాంది పలికాడు.
ఒంటరిగా ఉన్న యాకోబును దేవుడే కలుసుకోవడానికి వచ్చాడు. యాకోబుతో దేవుడు పోరాడుతూ వచ్చాడు. యాకోబు జీవితంలో సువర్ణాక్షరాలతో లిఖితమైన దినమది. మోసగాడైన యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. ఎక్కడ? ఒంటరితనములో. ప్రియమిత్రులారా, నీకు ఎదురయ్యే చేదైన అనుభవాలు, నీకెదురయ్యే ఒంటరితనం నీకు బాధ కలిగించవచ్చు, భయాన్ని కలిగించవచ్చు. భయాన్ని బాధను కలిగించిన ఆ పరిస్థితులే నిన్ను దేవుడు ఆశీర్వదించడానికి సోపానంగా ఉపయోగిస్తాడు. ఒంటరిగా లేనంతసేపు ప్రభు వచ్చి అతనితో మాట్లాడలేదు. ఒంటరిగా పక్షిరాజు వలె ప్రభు పాదాల దగ్గర గడపడం నేర్చుకున్నప్పుడే నీ జీవితంలో నూతన అనుభవాలను చూడగలుగుతావు. అప్పటి వరకు యాకోబు జీవితం ఇతరుల్ని మోసగిస్తాడు, తాను మోసపోతూ ఉంటాడు. అలాంటి మోసగాడు రాకుమారుడుగా, ఆశీర్వాదమునకు కారకుడుగా, జయవీరుడుగా మార్చబడింది ఆ ఒంటరితనములోనే. నీ జీవితంలో నీకెదురయ్యే ఒంటరితనం భయాన్ని బట్టో, వ్యాధిని బట్టో, పరిస్థితుల ప్రభావాన్ని బట్టో ఈ ఒంటరితనం రానే వచ్చిందా? కృంగిపోకు. నీ ఒంటరితనంలో నీతో పాటు ఉండి నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరమైన వ్యక్తిగా మార్చడానికి, నీ పేరునే దీవెనకరంగా చేసేయడానికే దేవుడు దిగివస్తూ ఉన్నాడు. యాకోబు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. కన్నీళ్లు విడిచి దేవుణ్ణి బ్రతిమలాడుకున్నాడు. పెనుగులాటలో తొడగూడు జారిపోయినా ఆశీర్వాదం పోగొట్టుకోలేదు. ఆరోగ్యం చేజారినా పర్వాలేదు, ఆశీర్వాదం మాత్రం నేను పోగొట్టుకోకూడదనుకుంటూ దేవుని సన్నిధిలో పెనుగులాడిన యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. ప్రియమిత్రమా, ఈరోజు నీవు ఒంటరివాడివని కృంగిపోతున్నావా? ఇది నీకు ఆశీర్వాదానికి దేవుడు వేసిన నిచ్చెన లాంటిది. యాకోబులాగా దేవునితో పెనుగులాడు, కన్నీళ్లు విడిచి బ్రతిమిలాడు. నీవు కూడా ఇశ్రాయేలుగా దీవెనకరంగా మారిపోతావు. దేవుడట్టి భాగ్యాన్ని మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.